Hi friends, welcome to my channel Lalitha Rajendra అండి. ఈరోజు అయితే మేము కూరగాయలు కానీ ఒక చిన్న మార్కెట్కి అయితే వెళ్ళాము. ఆడ ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయంటే అన్ని రకాల ఆల్మోస్ట్ ఉన్నాయి. వాటి పేర్లు కూడా నాకు తెలియదు. ఇక్కడ ఆలు అయితే ఎంత చౌక అంటే ఇంకా ప్రతి ఒక్కరు ఐదారు కేజీలు తీసుకోపోతారు. ఆలు ఎక్కువ యూజ్ చేస్తారు బెంగాల్లో అయితే. ఇంకా అన్ని రకాల ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ వెజ్ నాన్ వెజ్ అన్నీ ఆ చిన్న మార్కెట్లో అయితే దొరుకుతాయి. ఇంకా నేనైతే కూరగాయలు తీసుకుందామనే వెళ్ళాను. ఏవి తీసుకోవాలో అసలు అర్థమే కావట్లేదు. యాపాకు కూడా అమ్ముతుండ్రు అక్కడ, చిగురు, వేపాకు చిగురు ఉంటుంది కదా, అది కూడా అమ్ముతుండ్రు. నాకైతే విచిత్రం అనిపించింది. ఇంకా ప్రతి ఒక్క కూరగాయలు అయితే దొరుకుతాయి ఆల్మోస్ట్. ఏంటి అంటే నాకు తెలియని కొన్ని రకాల నేనైతే ఎప్పుడు చూడలేదు. ఆ బొంగులు కూడా అమ్ముతుండ్రు, వాటిని ఏమంటారో కూడా నాకు తెలియదు అస్సలు. అలా చాలా రకాలైతే కూరగాయలు ఉన్నాయండి. ఆలు అన్ని ఎవరి దగ్గర పెట్టిన ఆలు అయితే కంపల్సరీ ఉండిద్ది.
ఇక్కడ ఇంకా కూరగాయలే కాదండి, నాన్ వెజ్ అయినా Fish అయితే కంపల్సరీ చిక్కుద్ది ఇక్కడ. ఏ కూరగాయలు ఉన్నా లేకున్నా Fish అయితే కంపల్సరీ. అసలు నేను ఆ Fish నాన్ వెజ్ వెళ్ళే సైడ్ అయితే వెళ్ళాను, ఎలా ఉండిద్దో అని. అసలు నేనైతే షాక్ అయ్యాను. ఎన్ని రకాల చేపలు అంటే చెప్పలేను. బతికినవి, చచ్చినవి, రొయ్యలు కానీ ఏంటి చందమామలు అంట, వాటి పేర్లు కూడా నాకు తెలియదు. అన్ని రకాల చేపలు అయితే చూసిన. ఫస్ట్ టైం ఇక్కడ Chypalu, అన్ని రకాల చేపలు ఒక దగ్గర అయితే ఉండడము. ఇంకా ఈ మేముండే సైడ్ అయితే మ్యాక్సిమం రోజైనా నాన్ వెజ్ అయితే ఎక్కువ తింటారు ఇక్కడ వాళ్ళు. Fish అయితే కంపల్సరీ తింటారంట, వాళ్ళకి అంత ఇష్టమేమో Fish అంటే. నేను అలా చూస్తూ ఉండిపోయాను. బతికినవి కావాలన్నా కూడా వాళ్ళు అలా డబ్బాలలో వేసి వాటిని బతికి నీళ్ళల్లో ఇడుస్తారు బతికి ఉండడానికి. అలా చూడండి ఎన్ని రకాల ఫిష్లు. ఆ వాటర్లో ఉన్నవైతే బతికినవి, అలా వాటర్లో అయితే అలా వేసి పెడతారు. అసలు వాటన్నిటిని చూస్తుంటే ఎంత బాగా అనిపించిందంటే చాలా రకాల ఫిష్లు నేనైతే ఎప్పుడు చూడాల, ఇన్ని రకాల ఫిష్లు ఉన్నాయి ఇక్కడ. అలా వాటిని అయితే చూస్తూ ఉండిపోయాను. రొయ్యలు కూడా ఫ్రెష్ కావాలంటే అప్పటికప్పుడు పట్టుకొచ్చినాయి అంట. ఒక్కొక్కరు అయితే కేజీలు కేజీలు తీసుకుపోతా ఉండ్రు. చిన్న మార్కెట్ చూడడానికి, కానీ మనకు కావాల్సిన వెజ్ కానీ నాన్ వెజ్ చేపలు కానీ చికెన్ కానీ అన్నీ అయితే కంపల్సరీ మార్కెట్లో అయితే చిక్కుతాయి. వాళ్ళు మన కళ్ళ ముందే కడిగి తోమి కట్ చేసి అయితే ఇస్తారు Fish. అలా నేనైతే నాకు కావాల్సిన కూరగాయలన్నీ తీసుకొని అలా ఫిష్లను కూడా చూసేసి అయితే వచ్చేసాను. బతికినవి చూడండి, అవేమో బురద మట్టలు అలా కదులుతూ ఉన్నాయి. ఇంకా నా షాపింగ్ అయితే అయిపోయింది. చాలా చిన్న మార్కెట్ కానీ అన్నీ ఉంటాయి. నా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
లైక్ కూడా షేర్ కూడా చేయండి. అలా నాకు కావాల్సిన కూరగాయలు అయితే నేనైతే తీసుకున్నాను. ఇంకా ఇంకా మా కన్నయ్య అయితే ఎక్కువసేపు కూర్చు ఉండలేక ఇంటికి పోదామంటా ఉండు. ఇంకా అలా ఇంకా మా షాపింగ్ అయితే అయిపించుకొని ఇంకా మార్కెట్ అంతా చూసేసి అలసిపోయాం కదా అని చెరుకు రసం అయితే తాగనీకైతే వచ్చినాము. ఇంకా మా కన్నయ్య అయితే ఆ బండికి వెళ్ళి అలానే చూస్తూ ఉన్నాడు చెరుకు రసం బండికి వెళ్ళి. ఫస్ట్ టైం ఎండలు కూడా ఇక్కడ బాగా కాస్తున్నాయి కాబట్టి చెరుకు రసం అయితే తాగేసి ఇంటికి వచ్చాము.